హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఏపీడిఎస్సి సోషల్కి సంబంధించింది థర్డ్ వీడియో. ఇందులో కంటెంట్తో పాటు మెథడాలజీ బిట్స్ కూడా ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో జనసాంద్రతలో రెండవ స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ వన్, ఈ క్రింది అడవులలో ఆంధ్రప్రదేశ్లో లేని అడవులు ఏవి? ఆంధ్రప్రదేశ్లో లేని అడవులు ఆప్షన్ 1 సతత హరిత అడవులు. నెక్స్ట్ వన్, హిందువులను ఏకం చేసే ఉద్దేశంతో హిందూ మహాసభ ఏర్పడిన సంవత్సరం ఏది? హిందూ మహాసభ ఏర్పడిన సంవత్సరం ఆప్షన్ 2 1915. నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగంలోని 15వ భాగంలోని ఈ నిబంధన ఎన్నికల సంఘం నిర్మాణం, విధుల గురించి వివరిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 4 324వ నిబంధన. నెక్స్ట్ వన్, భారతదేశంలోని మొదటి వార్తాపత్రిక బెంగాల్ గెజిట్ యొక్క మరొక పేరు. బెంగాల్ గెజిట్కి మరొక పేరు option 3 Calcutta Advertiser. Next one, Columbus Atlantic మహాసముద్రాన్ని దాటడం కోసం 3 నౌకలతో ప్రయాణమైన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 1492. నెక్స్ట్ వన్, క్రీస్తు శకం 1556 1605 వరకు పరిపాలించిన మొఘలు చక్రవర్తి ఎవరు? Answer option 4 Akbar. Next one, Andhra Pradesh ధూమపాన నిషేధం ఆరోగ్య పరిరక్షణ చట్టం చేయబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 2002. నెక్స్ట్ వన్, ఈ సన్యాసి బోధనలు హిందూ ఇస్లాం మతపరమైన బాహ్య ఆరాధనలను బహిరంగంగా ఎగతాళి చేశాయి. Answer option 1 Kabir.
నెక్స్ట్ వన్, క్రిప్స్ దౌత్యం విఫలమైన తరువాత బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా మహాత్మా గాంధీ ప్రారంభించిన ఉద్యమం ఏది? Answer option 3, quit India ఉద్యమం. నెక్స్ట్ వన్, రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణ చట్టం ఆమోదించబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, 1956. నెక్స్ట్ వన్, చేపల పెంపకం, వ్యవసాయం, పశువుల పెంపకం ఈ రంగం పరిధిలోకి వస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 2, ప్రాథమిక రంగం. నెక్స్ట్ వన్, భారతదేశంలోని ఈ రాష్ట్రాలలో సింధు నది ప్రవహిస్తుంది. Answer option 1, Jammu and Kashmir, Punjab, Himachal Pradesh. Next one, 2011 సంవత్సరంలో నిర్మల గ్రామ పురస్కార్ అవార్డును పొందిన తూర్పుగోదావరి జిల్లాలోని ఒక చిన్న గ్రామ పంచాయతీ ఏది? Answer option 4, Jegurupadu. Next one, త్రవ్వకాలలో లభ్యమైన రాతి పనిముట్లు గల నంద్రా గ్రామం ఈ రాష్ట్రంలో కలదు. Answer option 1, Madhya Pradesh. Next one, Alps పర్వతాల ఉత్తర వాలుల మీదుగా వీచే పవనాలను ఇలా పిలుస్తారు. Answer option 3, foehn. Next one, పంచదార మరియు బెల్లం ఉత్పత్తిలో భారతదేశం స్థానాలు వరుసగా. ఆన్సర్ ఆప్షన్ 2, పంచదార ఉత్పత్తిలో రెండవ స్థానం, బెల్లం ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉంది. నెక్స్ట్ వన్, 16వ శతాబ్దంలో హిందూ మహాసముద్రంపై సముద్ర సామ్రాజ్యాన్ని స్థాపించిన దేశం ఏది? Answer option 4, Portugal. Next one, మహిళా కార్మికుల సంక్షేమం కోసం చట్టం చేయబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, 1891. నెక్స్ట్ వన్, పిచోలా సరస్సు ఈ నగరంలో ముఖ్యమైన సరస్సు. Answer option 1, Udaipur.
నెక్స్ట్ వన్, ప్రస్తుతం మన రాష్ట్రంలో ఎలిమెంటరీ స్థాయిలోని సాంఘిక శాస్త్ర పాఠ్యపుస్తకాలు ఈ ఉపగమం ఆధారంగా రూపొందించబడినవి. ఆన్సర్ ఆప్షన్ 2, ఇతివృత్త ఉపగమం. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక రూపకల్పనలో ఈ క్రింది అంశాలపై జాతీయ విద్యా విధానం 1986 దృష్టి పెట్టలేదు. ఆన్సర్ ఆప్షన్ 4, పౌరులలో అసమానతలు, భిన్నత్వము, సాంఘిక సాంస్కృతిక అంతరాల పెంపుదల. నెక్స్ట్ వన్, ఈ అభ్యసన ఉపగమం ప్రాథమిక స్థాయిలో పరిసరాల విజ్ఞాన బోధన జరిగేటప్పుడు అభ్యాసకుల అంతర్గత సామర్థ్యాలను గుర్తించునట్లుగా, వారి సామర్థ్యాలకు అనుగుణంగా అభ్యసన జరుగునట్లుగా స్థానం కల్పిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3, కృత్యాధార ఉపగమం. నెక్స్ట్ వన్, గ్రామీణ సమాజం అంటే అతి తక్కువ భౌగోళిక ప్రదేశంలో ఒకే రకమైన జీవన విధానాన్ని కలిగి నివసించేటువంటి సమూహం అని పేర్కొనినది ఎవరు? Answer option 1, A.W. Green. Next one, ఒక 8వ తరగతి విద్యార్థి జనాభా పెరుగుదల గురించి వివరాలను రేఖీయ చిత్రాల రూపంలో గీచి విశ్లేషించి ఫలితాల గురించి వ్యాఖ్యానించగలుగుతాడు. ఇది సూచించు సామర్థ్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2, సమాచార నైపుణ్యాలు. నెక్స్ట్ వన్, 7వ తరగతి పూర్తి చేసిన ఒక విద్యార్థి ఎటువంటి ఖర్చు లేకుండా లేదా అతి తక్కువ ఖర్చుతో ప్రభావవంతమైన రీతిలో ఈ క్రింది వాటికి చెందిన భావనలను అవగాహన చేసుకొనుటకు రిలీఫ్ మ్యాపులను తయారు చేయగలిగినాడు. ఆన్సర్ ఆప్షన్ 4, లోయలు, పర్వతాలు, పీఠభూములు. నెక్స్ట్ వన్, క్రింది లక్షణాలు పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిని ఇతర ఉపాధ్యాయుల నుండి వేరు చేస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 3, ప్రస్తుత అన్వయం, మానవ సంబంధాలు మరియు వర్తమాన సమకాలీన విషయాల గురించి విస్తృత పరిజ్ఞానం. నెక్స్ట్ వన్, ఒక పాఠశాల 7వ తరగతి విద్యార్థులకు బోర్డు పరీక్షను నిర్వహించి కొంతమంది విద్యార్థులను పై తరగతులకు పంపకపోవడం అనేది RTE 2009 చట్టంలోని ఈ క్రింది అధ్యాయంలోని సెక్షన్ ప్రకారం చట్ట ఉల్లంఘన కిందకు వస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 2, అధ్యాయం 5, సెక్షన్ 31, సెక్షన్ 30 క్లాజ్ 1.
నెక్స్ట్ వన్, తరగతి గదిలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా బోధించుటకు ఉపయోగపడే ప్రొజెక్టర్ ఏది? Answer option 1 LCD projector. Next one, నూతనంగా నియమించబడిన ఉపాధ్యాయుడు పిల్లల నేపథ్యం ఆధారంగా పారిశ్రామిక విప్లవం అను పాఠంను ప్రారంభించుటకు ఈ వ్యూహం దోహదం చేస్తుంది. Answer option 3 mind mapping. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.